హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ నెల పే స్లిప్స్లో భారీ మార్పులు అయితే చోటు చేస్తున్నాయండి. అదేవిధంగా పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా లైన్ అయితే క్లియర్ కాబోతుంది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ పెన్షన్ల పే స్లిప్స్లో అయితే సిఎఫ్ఎంఎస్ సైట్లో అందుబాటులో ఉన్నాయండి. అందరూ కూడా డౌన్లోడ్ అయితే చేసుకొని ఒకటికి రెండు సార్లు ఆ పే స్లిప్స్ని కనుక గమనించినట్లయితే పే స్లిప్స్లో కొన్ని గమనించవలసినటువంటి విషయాలను అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. ఇక సెప్టెంబర్ పే పెన్షన్ అయితే పెన్షనర్స్కి తగ్గడం అయితే జరిగిందండి. ఎందుకంటే కొంతమంది సీఎం రిలీఫ్ ఫండ్కి అయితే ఒకరోజు పెన్షన్ని విరాళంగా ఇవ్వటం జరిగింది. వారందరికీ కూడా పెన్షన్ అయితే తగ్గింది. కొంతమంది పెన్షన్ ఒకరోజు పెన్షన్ను సీఎం రిలీఫ్ ఫండ్కు ఇవ్వము అనుకున్న వారైతే డీడీఓకి డిక్లరేషన్ లెటర్ అయితే ఇవ్వటం జరిగిందండి. వారికి మాత్రం యథావిధిగా పెన్షన్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక మొత్తానికైతే ముఖ్యంగా ఇంకొక విషయం అయితే గమనించాలండి. పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ నెల పే స్లిప్స్ చూసుకున్నట్లయితే సీఎం రిలీఫ్ ఫండ్కు డిడక్షన్ అయిందా లేదా అనేది ఒకసారి కరెక్ట్గా అయితే చూసుకోవాలి. అయితే ఈసారి పెన్షన్లకు ఉద్యోగులకు సంబంధించి ఒకటి రెండు తారీఖులోనే జీతాలు అయితే జమ కాబోతున్నాయండి. ఎందుకంటే ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల రూపాయలని ఏపీ ప్రభుత్వం ఇంటెండ్ అయితే పెట్టడం జరిగింది ఇరవై ఏడో తేదీ. అవి ఒకటో తేదీ అయితే ఏపీ ఖజానాకు చేరుతాయి కాబట్టి పెన్షన్లకు ఈసారి కూడా ఒకటో రెండు తారీఖుల్లోనే జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ అవుతాయండి. ఇక పెండింగ్ బకాయిలకు కూడా లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకి ముఖ్యంగా ఆర్థిక శాఖ అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బిల్లులను కూడా క్లియర్ చేయాలని ఆర్థిక శాఖ అయితే సీఎం నిర్ణయించిన ఆదేశాలు అయితే జారీ చేశారండి. మొత్తానికి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి సిఎఫ్ఎంఎస్లో కుప్పలు కుప్పలుగా పేరుకుపోయినటువంటి సరెండర్ లీవ్, కరువు భత్యంతో పాటు ఇతర కొన్ని రకాలైనటువంటి పెండింగ్ బిల్లులు అదేవిధంగా చెల్లించడానికి అవసరమైన నిధుల విడుదలకి ఆర్థిక శాఖకైతే సీఎం ఆదేశాలు అయితే జారీ చేశారండి. త్వరలోనే పెండింగ్ బకాయిలకు కూడా లైన్ అయితే క్లియర్ కాబోతుందని అయితే తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.